అండి, నేను మీ ఫైమా. RM 9 న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.
ప్రభుత్వ పాఠశాలలకు దాతల సహకారం అవసరమని పులిగిల్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మాధవి అన్నారు. ఇటీవలి గూడూరు ప్రభుత్వ పాఠశాలలో GCNR educational charitable trust ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి క్విజ్ పోటీలలో యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పులిగిల్ల గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు అంజన్ కుమార్, స్పందన, వెన్నెల ప్రథమ స్థానం సాధించిన సందర్భంగా చేయూత ఫౌండేషన్, కంది శశిధర్ రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అభినందన సభ నిర్వహించి విద్యార్థులను సన్మానించి నగదు బహుమతి అందజేశారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయురాలు మాధవి, చేయూత ఫౌండేషన్ చైర్మన్ వాకిటి రామరెడ్డి, కంది శశిధర్ రెడ్డి ఫౌండేషన్ చైర్మన్ కంది చంద్రకళ వెంకటరామరెడ్డి, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మనకు నెక్స్ట్ ఈ రోజు మనకి కొత్త దాత పరిచయం అవుతున్నారు మన పాఠశాలకి. మనకి ఆల్రెడీ వాకిటి రామరెడ్డి గారు మనకి అందరికీ పరిచయం. మేము వచ్చినప్పటి నుంచి, మేము 18 నుంచి చూస్తున్నాము. అప్పటి నుంచి, అంతకు ముందు నుంచి కూడా మన పాఠశాలకి సహాయ సహకారాలు విద్యార్థులందరికీ కూడా ప్రోత్సాహకాలు అందజేస్తున్నారు. మీకు తెలుసు అది, ఆ విషయం కూడా. ఎందుకంటే మీరు 6th class నుంచి చదువుతున్నారు కాబట్టి మొట్టమొదటిగా వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా ప్రతిభా పురస్కారాలు అందజేస్తున్నారు నగదు రూపంలో కూడా. కాబట్టి మనందరికీ వాకిటి రామిరెడ్డి గారు సుపరిచితమే. నెక్స్ట్ ఈ రోజు నుంచి మన ఆల్రెడీ వచ్చారు మేడం, కానీ మనకి పర్మనెంట్ గా ఉంటారని అనుకుంటున్నాము. దాతలు ఎలాగైతే వాకిటి రామిరెడ్డి గారు మన పాఠశాలకి చేయూతనిస్తున్నారో అదేవిధంగా మన పాఠశాలకి మీకు ప్రోత్సాహాన్ని ఇచ్చేందుకు మనకి ఈ రోజు వచ్చినటువంటి రైతు హక్కుల మహిళా అధ్యక్షురాలు మరియు వారి కుమారుడైనటువంటి శశిధర్ రెడ్డి గారి ఫౌండేషన్ తరపున మన పాఠశాలకు విచ్చేశారు. వారిని కూడా సాదరంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. చంద్రకళ గారు, మేడం పేరు చంద్రకళ గారు, చంద్రకళారెడ్డి. తర్వాత మేడం గారి భర్త గారైనటువంటి వెంకటరామరెడ్డి గారిని కూడా స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తర్వాత మన పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా వారి వారి స్థానాలలో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాను. మరియు మరి ఈ పాఠశాలకి మన జిల్లా లెవెల్లో మన పాఠశాల నుంచి క్విజ్ లో గెలుపొందినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా రావడం జరిగింది. వారైనటువంటి అంజన్ కుమార్ వాళ్ళ అమ్మగారు మరియు ఈశ్వర్ గారి మదర్ వచ్చారు. వారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము. నెక్స్ట్ శ్రీనివాస్ రెడ్డి గారు, కందాడి శ్రీనివాస్ రెడ్డి గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. నెక్స్ట్ తదుపరి కార్యక్రమాన్ని మన పాఠశాల హెచ్ఎం గారైనటువంటి
వారు వారి కుమారుడి పేరు మీదుగా కంది శశిధర్ రెడ్డి ఫౌండేషన్ ఏర్పాటు చేశారు. వారి ఆధ్వర్యంలో ఈనాటి కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాం. కానీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి కారణమైనటువంటి మన విద్యార్థులు అంజన్ కుమార్, స్పందన, వెన్నెల, నిలబడండమ్మ. A grand welcome to the dais. అక్కడ మీ పేరెంట్స్ పక్కన ఆసీనులు కండి మీరు కూడా.
మేడం, మీరు సార్ ఇక్కడ రండి, మీరు కూడా. ఇక్కడ పైన కూర్చోండి.
మీరు ఫోటోలలో రారండి, వేరే కాదు.
అది ఫోటో తీస్తారా?
మీరు మిస్ అవుతారని సార్ ఉద్దేశం. సరిగ్గా మొన్నటికి మనకి రిజల్ట్ తెలిసేటప్పటికి ఈ పాఠశాలకు వచ్చి 1 మంత్ అయింది. ఒక నెలలో ఇది ఒక అద్భుతమైనటువంటి విజయం. మన భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి 565 పాఠశాలల్లో జిల్లా వ్యాప్తంగా నిర్వహించినటువంటి అంతర్ పాఠశాలల క్విజ్ పోటీలలో GCNR trust వారు, గూడూరు చిననారాయణ రెడ్డి ట్రస్ట్ వాళ్ళు అన్ని పాఠశాలలోని అన్ని సబ్జెక్టులకు క్విజ్ కండక్ట్ చేశారు. ఆ క్విజ్లో మన పాఠశాల నుంచి మొదటి బహుమతి తెచ్చుకున్నాం. అది కూడా గొప్పతనం ఏంటి అంటే జిల్లా పరిషత్ పాఠశాల నుంచి తెచ్చుకోవడం మొదటి బహుమతి. అందరూ కూడా అక్కడికి వచ్చిన దాదాపుగా 46 పాఠశాలల హెచ్ఎంలు, టీచర్స్, వాళ్ళని తీసుకొచ్చినటువంటి విద్యార్థులు, ఈవెన్ పిల్లలు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి మనకి కంగ్రాచులేషన్స్ చెప్పారు. ఎందుకు అంటే మీకు ఒక సబ్జెక్ట్ టీచర్కి ఒక సబ్జెక్ట్ టీచర్కి ఎట్లా పోటీ అయితే ఉంటుందో, పాఠాలు చెప్పే దగ్గర, చదివించే దగ్గర, ఫస్ట్ అని చెప్పే దగ్గర ప్రతి పాఠశాలల మధ్యలో కూడా పోటీ ఉంటుంది. అలాగే మోడల్ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ మీ అందరికీ తెలుసు. ఏదైనా లోతుకుంట హాస్టల్ పోతుంటామంటుంటారు కదా, మోడల్ స్కూల్స్ అంటే అవి. రెసిడెన్షియల్ స్కూల్స్, జెడ్పీ స్కూల్స్, స్కూల్స్లలో కూడా పేర్లు వాళ్ళు మెయింటైన్ చేసే వాళ్ళు వేరువేరుగా ఉంటారు. ఇలాంటి అన్ని పాఠశాలల మధ్యలో జెడ్పీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పులిగిల్ల ప్రథమ స్థానంలో ఉండడం అనేది మనందరం కూడా గర్వించదగ్గటువంటి విషయము. ఇంతటి గర్వాన్ని, ఇంతటి ఉన్నతిని, ఇంతటి పేరుని మన పాఠశాలకు తీసుకొచ్చినందుకు అంజన్ కుమార్కి, స్పందనకి, వెన్నెలకి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని కన్నటువంటి తల్లిదండ్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొదటగా మీ జన్మ ధన్యం అవుతుంది, తర్వాతనే మేము, మీ తర్వాతనే అట్లాంటి పిల్లల్ని, ఎందుకంటే బై బర్త్ మీరిచ్చినటువంటి లక్షణాలతోటి పిల్లల్లో తెలివితేటలు అనేది సాధ్యమైంది. మేమున్న తెలివితేటలకు సానబట్టే వాళ్ళమే కాబట్టి తల్లిదండ్రులుగా మొదటి ఆ గౌరవం ఏదైనా మీకే దక్కుతుంది. ఆ విషయాన్ని సవినయంగా తెలియజేసుకోవడానికి ఈ వేదిక ఏర్పాటు చేసుకున్నాం.
మమ్మల్ని గుర్తించినందుకు మీ అభిమానం.
మేము ఏ విధంగా అదృష్టవంతులం అంటే ఇలాంటి ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేటువంటి పిల్లలు మా దగ్గర ఉండడం అనేది మాకు సంతోషకరమైనటువంటి విషయం. అవకాశాలు చాలాసార్లు వస్తాయి, కానీ వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని ఎవరైతే ఉన్నతంగా పైకెళ్తారో అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మాత్రమే మేము చెప్పేటువంటి విద్యకు రాణింపు ఉంటుంది. వాళ్ళ ద్వారానే మీకైనా మాకైనా పేరు. కాబట్టి ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, ఎందుకంటే ఇది కండక్ట్ చేసిన వాళ్ళు మామూలు మామూలు వాళ్ళు కాదమ్మా. ఇలాంటి ఒక గవర్నమెంట్ పాఠశాలలో చదువుకొని అమెరికాలో స్థిరపడి చదువుకున్నటువంటి పాఠశాలకు ఏదో ఒకటి చేయాలనేటువంటి తపనతోటి దాదాపుగా వారు 60 లక్షల దాకా కేటాయించి పాఠశాలకు ఒక ల్యాబ్ని కట్టించారు. అలా స్టార్ట్ అయినటువంటి వాళ్ళ ఆలోచన, ఇంకా చెప్పాలంటే నిజంగా మనబడి పరిస్థితి, బడిలో 600 మంది చదువుకున్న పిల్లల నుంచి 60 మంది పిల్లలకు వస్తే పాఠశాలకి మీలాగనే వాకిట్రామరెడ్డి గారి లాగా పాఠశాలకి ఏదైనా చేయాలని చెప్పి వెళ్తే అక్కడ ప్రధానోపాధ్యాయులు చెప్పారట, నువ్వు మళ్ళీ వచ్చేటప్పటికి పాఠశాల మూతపడుతుంది, ఈ మాత్రం పిల్లలు కూడా ఉండరు, ప్రైవేట్ పాఠశాలకు వెళ్తున్నారు, మన బడిని మనం కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది అంటే అప్పటి నుంచి వారు ఇట్లా ప్రతిభా పురస్కారాలు ఇస్తూ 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 వాటి స్థాయిని పెంచుకుంటూ వరుసగా ఒక 6 సంవత్సరాల పాటు వాళ్ళు ఎంత గర్వంగా చెప్తున్నారంటే 6 ఏళ్ల నుంచి మాకు 100% రిజల్ట్, మా పాఠశాలలో ఫెయిల్ అయిన వాళ్ళు అంటూ ఎవరు లేరు 10వ తరగతిలో. ఇంకా పాఠశాల స్థాయిని పెంచి పిల్లలకు ఆ పాఠశాల పట్ల ఆసక్తిని పెంచడానికి ఆ ల్యాబ్ని ఏర్పాటు చేశారు వాళ్ళు. ఆ ల్యాబ్ ద్వారా ఇంకా ప్రచారం చేస్తూ దాదాపు 2 కోట్ల ప్రాజెక్టుని ఏర్పాటు చేశారు. ఖచ్చితంగా అప్లికేషన్ పెట్టుకొని దాని వివరాలు మేడం చెప్తారు, లేదా ఇంకోసారి ప్రేయర్లో చెప్పుకుందాం, ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా. కాకపోతే ఇప్పుడు మేము సంతోషించేటువంటి విషయం ఏంటంటేనండి, మీరు మొన్న వచ్చినప్పుడే ఎందుకో చాలా ఆత్మీయంగా భావించారు, మమ్మల్ని మీరు ఓన్ చేసుకున్నారు, మా కుటుంబ సభ్యులుగా కలిసిపోయారు. అలాంటి మాకు వెంటనే మీకు ఇలాంటి అరుదైన అవకాశం ఇవ్వడం మా అదృష్టం, మా పిల్లల పట్ల మీరు స్పందించడం అనేది మా అదృష్టం.
ఎందుకంటే జిల్లా స్థాయిలో ఇంత తీసుకొచ్చుకుంటే దాదాపుగా అందరూ ఫోన్లు చేసి విషెస్ చెప్పారు. కానీ చిన్నదో తృణమో పణమో పిల్లల మీద ఉన్నటువంటి ప్రేమను చూపించడానికి ఒక మార్గాన్ని వెతుక్కుంటూ మీరు మళ్ళీ పిల్లల దగ్గరకు వచ్చారు. మా పిల్లలకి మీ చేతుల మీదుగా ఈ సన్మానం తీసుకునే అదృష్టం రావడం అనేది వాళ్ళ అదృష్టం. ప్లస్ ఏంటంటే ఇంకోటి, వాళ్ళలో ఒక మనోస్థైర్యం, నేను ఇంకొక పని చేయగలుగుతా, నా శక్తి సామర్థ్యాలు ఈ స్థాయిలో ఉన్నాయి, నేను ఎంత మేరకు వినియోగించుకోగలుగుతా అనేది వాడికి తెలుస్తుంది. ఇదే దాన్ని పిల్లలందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఆలోచించుకొని మీలో నిద్రాణంగా ఉన్నటువంటి శక్తియుక్తులని మళ్ళీ వినియోగించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి పాఠశాల నిండా కన్నుల నిండా చూసుకునేంతమంది టీచర్స్ ఉన్నారు, కంప్లీట్ స్టాఫ్ ఉన్నారు. ఈ సబ్జెక్టు టీచర్ ఉన్నారు, ఈ సబ్జెక్టు టీచర్ లేరు, అలాంటి కొరత లేదు నాన్న. మనకి ఉన్నటువంటి వనరులను సద్వినియోగం చేసుకోవడం మీ చేతిలోనే ఉంది. మీ పూర్తిగా చదువు మీద శ్రద్ధ పెడుతూ మధ్య మధ్యలో ఆటలతోటి రిలాక్స్ అవుతూ పాఠశాల విద్యను పరిపూర్ణంగా పూర్తి చేసుకోవాలని కోరుతూ మనకి ఈ దాతను పరిచయం చేసినటువంటి వాకిటి రామరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మరి ఈరోజు ఈ పులిగిల్ల గ్రామంలో అనుకోకుండా మేడం ఇప్పుడే చెప్పారు, నెల రోజుల వ్యవధిలోనే మరి మహిమాన్విత దేవతగా అడుగుపెట్టిన మా మాధవి గారు ఒక ఎన్నో యుక్తులు ఒకటైతే ఒక శక్తి జమైనట్టుగా మీరు పాదం మోపిన రోజే మా పులిగిల్ల నేల తల్లి పులకరించిపోయింది. నెల రోజుల్లోనే మీరు మొట్టమొదటి ఫలితాన్ని అందుకున్నారు మా విద్యార్థుల ద్వారా. దానికి ముందుగా మీకు హృదయపూర్వక మరొకసారి కృతజ్ఞత అభినందన. అదేవిధంగా మరి హనుమంతుని శక్తి ఆనాడు ఎవరు గుర్తించారో తెలియదు, కానీ ఈరోజు అందమైన పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం అపురూపమైన ప్రేమతోటి మా రూపా మేడం గారు వారి అంజనా శక్తిని బయటికి తీసి అద్భుతమైన స్పందనతోటి ఈ పులిగిల్లకు నిజమైన వెన్నెల వచ్చిందంటే ఈ ఉపాధ్యాయుల ఘనత నేను చెప్తున్నాను. నిజంగా ఆ అంజనీదేవి కూడా ఇక్కడే ఉన్నారు, హనుమంతుడి గల తల్లి అంజనీదేవి. ఆమె స్పందన ఎలా ఉందో చూడండి. మేడం ఒక పదం చెప్తుంటే కూడా లేచి కృతజ్ఞతగా లేచి నిలబడి చెప్పింది. అది తల్లిదండ్రుల పెంపకం అంటే అలా ఉండాలి. అంటే దాన్ని బట్టి విద్యార్థి తప్పు చేస్తే నొప్పేయకుండా కూడా ఈ విధంగా వాళ్ళు చెప్తారు. అలాంటి తల్లిదండ్రులు ఉంటే మాత్రం ఇలాంటి పిల్లలు ఊరికొక్కరు కాదు, ప్రతి ఒక్క ఇంటిలో కూడా ఇలాంటి బహుమతులు తీసుకొస్తారు. మరి ఈ వార్త కలెక్టర్ లెవెల్లో మన యాదాద్రి భువనగిరి జిల్లాలో గూడూరు ఫౌండేషన్ వారు చేసిన ట్రస్ట్ ద్వారా చిన్న వార్త విని అన్నా నేనున్నానంటూ తెలుగులో ఒక సామెత ఉంది, కంది పంట వేస్తే రైతుకు రంది ఉండదంటారు. కందికి అంత గొప్పతనం ఉంటది. ఆ కంది తింటే అన్ని పోషకాలు వస్తాయి. మాంసం చేయని బలం కూడా కందిస్తది. ఆ కంది వంశంలో పుట్టి ఈ రోజు తన కొడుకు స్వర్గంలో ఉన్న ఆ కన్న కొడుకు పేరు మీద, శశిధర్ రెడ్డి పేరు మీద ఈ రోజు ఈ విద్యార్థులలో నా కొడుకును చూసుకుంటా అని చెప్పి ఆ భార్య భర్తలు ఆది దేవుళ్ళ ఇక్కడ విచ్చేసినటువంటి మా సిస్టరు, రైతు హక్కుల వేదిక మహిళా అధ్యక్షురాలు మరియు మా అన్నగారు కంది చంద్రకళ వెంకటరామరెడ్డి గారికి పులిగిల్ల తరఫున, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తరఫున, మా చేయూత ఫౌండేషన్ తరఫున చేతులెత్తి మీకు హృదయపూర్వకంగా మీ కొడుకు ద్వారా మీకు అభినందనలు తెలియజేస్తున్నాం. ఎవరండి దానము చేయని చేయి కాయలు కాయని చెట్టుతో సమానం అన్నారు. ఎంత సంపాదించినా ఇంకెంతో వెళ్తుండు, దానము చేయుటలోని అంతులేని తృప్తి అని ఎందరో మహానుభావులు చెప్పారు. నీకు ఉన్నంతలో 10 రూపాయలు సంపాదిస్తే అందులో 1 రూపాయి దానం చేయి, ఆ తృప్తి వేరే ఉంటుందని చెప్పి ఇవాళ ఇంతమంది విద్యార్థుల ముఖములలో, విద్యార్థిని విద్యార్థుల ముఖములలో ఆ తల్లిదండ్రులు చూస్తున్న తపన చూస్తే ఆ శశిధర్ రెడ్డి ఆత్మ ఎక్కడ ఉన్నా కానీ ఆనందంగా బాలుడు పైలోకంలో మీ దారిలో కూడా స్వర్గంలో చదువుకొని ఉంటుంటాడు. మరి కన్న కొడుకు మీద ప్రేమతోటి, నా కొడుకు దూరమైనా నా ఊరు ఈ ఊరు ఒకటే, నాంచేరిపాట పులిగిల్ల నాదే అని చెప్పి కూడా ఈ రోజు నా విద్యార్థులకు నా ఉడతా భక్తిగా నేను ఒక ఎంకరేజ్మెంట్ సహాయం చేస్తా అని చెప్పి ఈ చిరు సత్కారం ఇవ్వడానికి ఈ రోజు విచ్చేసినారు దంపతులు. ఇంతకన్నా భాగ్యం ఏం కావాలండి? కాబట్టి ఈరోజు నిజంగా చెప్తున్నా కదా, ఇక్కడ ఆశీనులైన ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాళ్లకు మేము అప్పుడే అనుకున్నాం, మాధవి పేరు అంటే మానవ సేవయే మాధవ సేవ అంటారు. మరి అలాంటి అక్షర సరస్వతి మనకు విచ్చేశారు. మా పులిగిల్ల శక్తికి గొప్ప ఒక నమ్మకము, ఒక పట్టుదల కూడా కలిగింది. ఈ ఫలితాలే కాదు, రానున్న రోజుల్లో కూడా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. నిజంగా ఆంజనేయుడు ఆ రోజు మాట్లాడుతుంటే కూడా సభ అంతా ఆశ్చర్యపోయింది. తాను పలికే ఒక్కొక్క పలుకు కూడా అద్భుతమైన పదాలు. నిజంగా ఆ బాబును కన్న తల్లిదండ్రులకు, అదే విధంగా స్పందన, అద్భుతమైన స్పందన. ఎంత స్పందనే! ఆ స్పందన ఎప్పుడు వస్తుంది? ఒక గొప్ప కార్యం చేసినప్పుడు. ఆ మంచి పేరు పెట్టిన మా కందడి శ్రీనివాసరెడ్డి తల్లిదండ్రులు కూడా మిత్రుడు, మాకు మిత్రుడే. మరి ఈ రోజు అందరూ కూడా ఇప్పుడే అన్నాడు, అన్న అందరూ ప్రైవేట్కి పంపిస్తారు, నేను మన పిల్లల్ని నేనే చదివించిందే అని చెప్తున్నాడు. అదే గర్వకారణం. స్పందన నాన్న పేరు నిలబెట్టాలి. ఈ యొక్క ట్రోఫీ కాదు, మున్ముందు కూడా 10th, inter, degree రోజు గొప్పగా మన ఊరుకు మీరు గొప్పగా మున్ముందు పదవులు ఆశించి గొప్పగా రాణిస్తారని కోరుకుంటూ, మరి ఇంతటి ప్రేమతోని విచ్చేసినటువంటి మిత్రుడు, సేవా భారతి ప్రతినిధి మా సురేష్ గారికి, మరి ఒక మన మీడియా మిత్రుడు నాగరాజు గారు కూడా, నవ్వుల నాగరాజు గారు నిజంగా కనిపిస్తున్న ఉత్సాహం ఉంది. అలాంటి వ్యక్తులు ఉన్నప్పుడే ఈ రోజు ఈ మెసేజ్ సభ్య సమాజానికి వెళ్ళగలుగుతుంది. ఇవాళ మేడం గారి ఉద్దేశం కూడా అదే. ఏమిటి? మనం చేసిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు దెందులకు పనికిరారు అని ఒక ఈ రోజులలో కూడా జిల్లా వ్యాప్తంగా 46 పాఠశాల విద్యార్థులు పాల్గొన్న ఆ క్విజ్ పోటీలో రౌండ్ రౌండ్ ఉత్కంఠ ఆట మేడం గారు చెప్తున్నారు, రూపా మేడం, మాధవ మేడం గారు. మా పిల్లలు వస్తే బాగుండు మనసులో ఎవరికైనా ఉంటుంది. కానీ వాళ్ళ అంచనాలను తలకిందులు చేస్తూ డిఈఓ నారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా, ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి చేతుల మీదుగా, మరి కలెక్టర్ గారి చేతుల మీదుగా మీరందరి సమక్షంలో ఈ పులిగిల్ల పేరు మరొక్కసారి జిల్లా వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వినిపించినటువంటి ప్రతిభామూర్తులకు, ఉపాధ్యాయులకు అందరూ కూడా పేరు పేరున జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పులిగిల్ల తరఫున కూడా మీ అందరికీ అభినందనలు తెలియజేస్తాను. కాబట్టి విద్యార్థులారా, ఈ ట్రోఫీతో పాటు క్రమశిక్షణ, విద్య, క్రమశిక్షణ, సంస్కారం, ఈ మూడు ఉన్నప్పుడే ఇది రాణించగలుగుతుంది. ఎందుకంటే అంజనీదేవి గారిని చూడగా నాకు ఒక రకమైన, మా అమ్మ ఇట్లా, మా అమ్మ కూడా గట్లే ఉండే, మళ్ళీ మా అమ్మ నాకు కనిపిస్తుంది అన్న ఆనందం కలిగింది. ఎందుకు చెప్తున్నా అంటే, 15 ఆగస్టు వస్తే నేను హైదరాబాద్ ఉంటే ఈ రోజు నా కొడుకు వస్తాడు, నా కొడుకు వస్తాడు అని చెప్పి నేను ఇక్కడ స్కూల్లో ఉంటే మావాడు చిన్న బిడ్డని అడిగింది. అలాంటి తల్లిదండ్రులు ఉన్న ఇంట్లలో కూడా నాలాంటే కాదు, నాకన్నా గొప్ప వాళ్ళు కూడా వస్తారు. అమ్మ, మీ వాడిని గొప్పగా ఉన్నాడు, ఇంకా ఇదే స్ఫూర్తితోని మంచోడు మంచోడు మంచి మంచం ఖరాబ్ చేసినట్టు కాకుండా ఇదే ప్రోత్సాహంతో ముందుకు తీసుకెళ్ళండి. దాతలు కూడా సహకరిస్తారు. మా మేడం గారు ఇప్పుడే వచ్చారు. దాదాపు ఇంక 10 సంవత్సరాలు ఇక్కడే ఉంచుకుంటాం మేడం గారిని, పోనీయము. ఆల్మోస్ట్ రిటైర్మెంట్ కూడా ఇక్కడనే ఉంచుకుంటాం మేము. మా రూపా మేడం గారు ఉన్నారు, లక్ష్మీనరసింహ సార్ ఉన్నారు, మహేష్ గారు ఉన్నారు, అందరు కొత్త స్టాఫ్, మా సావిత్రి మేడం గారు ఉన్నారు, ఇప్పుడే వెళ్ళిపోయినటువంటి అనిత మేడం గారు, వీళ్ళందరూ మంచి స్టాఫ్ ఉన్నది. కాబట్టి ఎవరేం భయపడొద్దు. 86 విద్యార్థులు, నెక్స్ట్ వచ్చే వరకు 86 ఇంటూ 86 ఇంచుమించు 150 దాటాల మన స్ట్రెంత్. దాన్ని మొత్తం గొప్పగా చేసుకుందాం. మరి మరొక్కసారి సోదరికి, మరి అన్నగారికి, కంది ఆ బాలుడు శశిపాలుడు శశి రెడ్డి గారికి ఈ సభాముఖంగా అతనికి వీడ్కోలు పలుకుతూ, కన్నీళ్ళ నివాళులు అర్పిస్తూ, ఆ బాబు పేరు మీద ఇంకా గొప్పగా రాణించి మీరు ముందుకు వచ్చి మా ఊరికి ఇంకా గొప్ప సేవలు అందించాలని కోరుకుంటూ, మరి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.
మరియు చేయూత ఫౌండేషన్ వాకిటి రామరెడ్డి అన్నగారికి, ముందున్న విద్యార్థిని విద్యార్థులకు అంజన్ ఎస్ వాళ్ళ కోసం కదా నేను రావడము. స్పెషల్లీ స్పందన, వెన్నెల, thank you నాన్న, మీ స్కూల్కి ఇంత మంచి పేరు తీసుకొచ్చినందుకు. నేను మళ్ళీ అన్న పిలిచినప్పుడు కాకుండా మధ్యలో రావాలని నాకు ఉంది. మళ్ళీ ఎప్పుడు ఈ స్కూల్కి వస్తానా అని అనుకున్నా. అది ఇంత తొందరలో రావడం మాత్రం హ్యాపీగా ఉంది. దానికి స్పెషల్లీ మీరు పిలిచినట్టే ఈరోజు నన్ను ఇక్కడికి పరిచయం చేసి ఒక సోదరిలాగా పిలిచిన అన్నకి నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. స్పెషల్లీ నేను ఎప్పుడు ఈ పులిగిల్ల ఈ స్కూల్ తోటి ఏదో అభినవ సంబంధం ఉంది కాబట్టి నన్ను అన్న పిలవడం జరిగింది. వీళ్ళందరితోటి మీ అందరితోటి పరిచయం అయిందని నేను భావిస్తా. శివుడాజ్ఞ లేదే చీమైన పుట్టదనే సామెత నేను 100% నమ్ముతా. దానికి ఇది మనది ప్రతి ఒక్కరు ఎదురైన ప్రతి ఒక్కరికి ఏదో ఒక సంబంధం ఉంటేనే దేవుడు కలుపుతాడేమోనని నేను భావిస్తా. మీ స్కూల్తో ఇప్పుడు నేను చేసింది చిన్నదే, కాకపోతే ప్రేమ ఎక్కువ నాకుంది వీళ్ళందరి మీద కాబట్టి నేను ఇక్కడికి రావడం జరిగింది. నేను మీ స్కూల్ తోటి మీ ఊరితోటి నాకు అభినవ సంబంధం ఏర్పడ్డది. ది ఫ్యూచర్లో ఎప్పుడు కూడా మీకు ఏది కావాలన్నా కూడా టీచర్స్ కానీ అన్నకు చెప్పిన మొన్న కూడా మీరు చేసే ప్రతి దాంట్లో అన్న నన్ను కూడా కొంచెం ఒక చెయ్యి అందించేటట్టు చెయ్యండి, నేను మీకు సహకారం అందిస్తా. మీరు ఎప్పుడు ఏది కావాలన్నా నాకు తెలియదు కాబట్టి మీరు ఫోన్ చేసి అడిగే బాధ్యత మీదే అని మరొకసారి ప్రధాన ఉపాధ్యాయురాలు మాధవి మేడం గారికి మరియు రామరెడ్డి అన్నగారికి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. పిల్లల పేరెంట్స్కు thank you so much అమ్మా. మీరందరూ కూడా రేపు ఫ్యూచర్లో అన్న వాళ్ళని అక్క వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీరు కూడా మంచి ప్రయోజకులు అవుతారని నేను ఆశిస్తున్నా. Thank you.
Toll gate దగ్గరకు వచ్చారు. నేను మన పికప్ చేసుకొని గూడూరు స్కూల్కి తీసుకెళ్ళాను. ఇంకా అప్పటికి స్టార్ట్ కాలేదు. పోగానే వీళ్ళు బ్రేక్ఫాస్ట్ తినమని చెప్పాను. తిన్నామన్నారు. అయినా కానీ మళ్ళీ తినాలి, ఎనర్జీ కావాలిగా మనకి. మధ్యాహ్నం ఎప్పుడు పెడతారో, లంచ్ ఎప్పుడవుతుందో ఏమో తెలీదు. అంటే వాళ్ళు మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసిండ్రు. చేసిన తర్వాత ప్రోగ్రామ్ 11కి అట్లా స్టార్ట్ అయింది. అప్పటికి 46 స్కూల్ వచ్చినాయి. ఒక 50 స్కూల్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తామన్నారు. అక్కడ హెడ్ మాస్టర్ అడిగా నేను, ఇంకెంత టైం పడుతుంది సార్ అంటే ఒక 40-50 మధ్యలో స్కూల్స్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తామన్నారు. 46 స్కూల్ వచ్చినాయి. ఇక 11 దాటింది. ఇక అప్పుడు స్టార్ట్ చేసారు. మన DO గారు వచ్చిండ్రు, ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిండ్రు. మహేందర్ రెడ్డి గారి ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ ఉంటుంది కదా, ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ ఒక హాఫ్ అన్ అవర్ అయింది. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మొత్తం టీమ్స్ చేశారు. మొత్తం 46 స్కూల్స్ వచ్చినాయి కదా, ఒక్కొక్క టీంలో ముగ్గురు, మన స్కూల్ నుంచి ముగ్గురు ఎట్లా అయితే వెళ్ళామో ప్రతి స్కూల్ నుంచి కూడా ముగ్గురు ముగ్గురు స్టూడెంట్స్ తీసుకొచ్చారు అన్ని స్కూల్స్ నుంచి. అయితే మొత్తం ఫస్ట్ 46 టీంల కింద, అంటే స్టేజ్ సరిపోదు కాబట్టి మొత్తం కింద కూర్చోబెట్టడం జరిగింది. ఆ స్టేజ్ మీద ఎవరైతే మనకు క్విజ్ కండక్ట్ చేస్తున్నారో ఆ టీచర్స్ ఉన్నారో, గూడూరు టీచర్సే కండక్ట్ చేశారు సార్ వాళ్ళే. వాళ్ళు అంటే క్వశ్చన్స్ అడిగేవాళ్ళు, వాళ్ళు స్టేజ్ మీద ఉన్నారు. మమ్మల్ని లోపలికి ఎంటర్ కానీలేదు, ఎందుకంటే మేమేమైనా చెప్తాము క్లూస్ ఇస్తామన్న ఉద్దేశం ఉంటది కదా, టీచర్ని చూస్తారు కదా పిల్లలు. కాబట్టి మమ్మల్ని ఆ టెంట్ అవతలని కూర్చోబెట్టారు, టీచర్స్ ఎవ్వరిని రానియలేదు లోపలికి, ఆ స్కూల్ టీచర్స్ తప్పిస్తే. కింద మొత్తం కూడా ఈ స్టేజ్ కింద మొత్తం 46 టీమ్స్ ని కూర్చోబెట్టడం జరిగింది. అయితే ఫస్ట్ రౌండ్ లో ఎట్లా చేశారంటే వాళ్ళకు స్క్రిప్ట్ పేపర్ ఇచ్చారు, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టీమ్ కి ఒక్కొక్క పేపర్ ఇచ్చారు. 50 క్వశ్చన్స్ కదా నాన్న, 50 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. టైం 50 మినిట్స్ ఇచ్చారు. ఇంత డీప్ గా పోతే చాలా టైం పడుతుందేమో, బ్రీఫ్ గా చెప్పేస్తాను నేను. ఆ 50 మినిట్స్ తీసుకున్నారు, క్వశ్చన్స్ టిక్ చేశారు, తర్వాత ఆపేశారు. వాళ్ళ స్కూల్ టీచర్స్ వచ్చి స్పాట్ లో అందరి దగ్గర నుంచి కలెక్ట్ చేసుకొని వెళ్ళిపోయినారు. అందులో మనకి ఫస్ట్ రౌండ్ లో 37 మార్క్స్ వచ్చాయి మనకి. హైయెస్ట్ 42 రాజాపేట I think. ఎవరికి 40 కూడా చెప్పింది నాన్న, 40 మీద కూడా చెప్పినట్టు గుర్తొచ్చింది. లేదు లేదు లేదు, ఫస్ట్ రౌండ్ 37 మనకి, 37. ఫస్ట్ రౌండ్ లో 37 వచ్చినాయి, 40 పైన కూడా వచ్చింది. ఒక 4-5 మార్కులు తేడాతో వచ్చినట్టు అనిపించింది నాకు, వాళ్ళు అట్లా చెప్పింది రౌండ్ లో. తర్వాత ఆ ఫస్ట్ రౌండ్ లో ఈ 46లో 50% ఎలిమినేట్ చేసిండ్రు. అంటే ఒక 23 టీములు సెకండ్ రౌండ్ లోకి వెళ్ళినాయి, అవునా? మళ్ళీ సెకండ్ రౌండ్ లో కూడా స్క్రిప్టే పెట్టిండ్రు, అప్పుడు టైం తగ్గించిండ్రు 5 మినిట్స్, అవునా? 15 మినిట్స్ ఇచ్చిండ్రు. ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చిండ్రు? అది కూడా స్క్రిప్టే, పేపరే, పేపర్ లో టిక్ చేసి ఇవ్వాలి. కొన్ని క్వశ్చన్స్ ఇచ్చిండ్రు, అందులో టైం మెన్షన్ చేసిండ్రు, ఆ టైంలో తీసేసుకున్నారు వాళ్ళు. మళ్ళీ అందులో ఆ సెకండ్ రౌండ్ లో ఆ 23 టీమ్ లో మళ్ళీ 50% ఎలిమినేట్ అయిపోయింది. అట్లా ఫస్ట్ రౌండ్ లో మనకు ముందు వచ్చింది. Second round I think sports, అందులో కొద్దిగా మాకు స్పోర్ట్స్ లో క్వశ్చన్స్ లో కొంచెం వీక్ అయింది మన పిల్లలు, కాన్ఫిడెంట్ లేదు, కొంచెం తగ్గింది. కానీ నెక్స్ట్ రౌండ్ నుంచి మొత్తం ముందుకు వెళ్ళిపోయారు టాప్ లో. ఆ సెకండ్ రౌండ్ ఒక్కటే కొంచెం తగ్గింది. అది స్పోర్ట్స్ ఫస్ట్ నుంచి అంజన్ నాకు చెప్తానే ఉండు, స్పోర్ట్స్ క్వశ్చన్స్ కొంచెం డౌట్ ఉంది మేడం, డౌట్ ఉంది మేడం అని వచ్చినప్పటి నుంచి అవే చూస్తున్నాడు, స్పోర్ట్స్ క్వశ్చన్సే చూస్తుండు ఫోన్ లో మొత్తం తీసి, దాని మీద అడిగే క్వశ్చన్స్ అంటే వెయిట్ లిఫ్టర్స్ ఎవరు ఉంటారు, క్రికెట్ లో హైయెస్ట్ స్కోర్, ఇట్లాంటి క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఆ క్వశ్చన్స్ కొద్దిగా వీక్ ఉన్నట్టుంది, అందులో కొంచెం తగ్గింది. అయినా 13 మార్క్స్ వచ్చినాయి, మంచిగా వచ్చినాయి. కొన్ని స్కూల్స్ అయితే 6, 4, 5 వచ్చినాయి ఆ సెకండ్ రౌండ్ లో. మనకి 13 మార్క్స్ వచ్చినట్టున్నాయి కదా. సెకండ్ రౌండ్ లో కూడా మనం విన్ అయినాము. ఆ 12 మెంబర్స్ మళ్ళీ థర్డ్ రౌండ్ లోకి వెళ్ళారు 12 మెంబర్స్ లో. మళ్ళీ థర్డ్ రౌండ్ లో కూడా అన్ని సబ్జెక్ట్స్ అడిగినట్టున్నారు, అవునా? ఆ థర్డ్ రౌండ్ లో కూడా మన వాళ్ళే లీడ్ ఉన్నారు. అంటే అడిగిన ప్రతి క్వశ్చన్ కి ఆన్సర్ చేసిండు మన టీం. 1, 2 మాత్రమే తప్పు చెప్పినట్టున్నారు. ఆ థర్డ్ రౌండ్ లో నుంచి ఫోర్త్ రౌండ్ లోకి మళ్ళీ అందులో 6 మెంబర్స్ మళ్ళీ తీసుకున్నారు. ఆ 6 మెంబర్స్ ఫైనల్ కి వెళ్ళిండ్రు. అయితే ఫైనల్లో మళ్ళీ అందరికీ కూడా మళ్ళీ రౌండ్స్ పెట్టిండ్రు. మళ్ళీ అన్ని సబ్జెక్ట్స్ మీద, మళ్ళీ జీకే, కరెంట్ అఫైర్ మీద మళ్ళీ అన్ని రౌండ్స్ పెట్టిండ్రు. ఎందుకంటే మనకు తీసుకోవాల్సింది ముగ్గురునే కదరా, ఫస్ట్, సెకండ్, థర్డ్. కాబట్టి ఆ ఫోర్త్ రౌండ్ లో కూడా మళ్ళీ పెట్టిండ్రు. పెడితే ఆ ముగ్గురు మళ్ళీ అందులో నుంచి ఎలిమినేట్ అయిపోయింది. ఇంకా మూడు టీములు మిగిలినాయి. మూడు టీంలో మన స్కూలు, తర్వాత మోడల్ స్కూల్ ఒకటి, రెసిడెన్షియల్ స్కూల్ చౌటుపల్లి, అవి రెండు రెసిడెన్షియల్, జెడ్పీ స్కూల్ మాత్రం ఒకటే మన పులిగిల్ల. ఈ ముగ్గురు మిగిలి, మరి ఈ ముగ్గురులో ఫస్ట్, సెకండ్, థర్డ్ తీయాలి కదా. కాబట్టి మళ్ళీ లాస్ట్ మళ్ళీ ఫిఫ్త్ రౌండ్ అయింది. ఫిఫ్త్ రౌండ్ లో కూడా ర్యాపిడ్ రౌండ్, అవునా? క్వశ్చన్స్ అడిగితే టక్కి ఆన్సర్ చెప్పాలి, టైం ఎక్కువ వీలే వాళ్ళకి. టక టక 10 క్వశ్చన్స్ అడిగిండు, టక టక చెప్పిండు, 7 చెప్పిండు మన వాడు. మన వాళ్ళు 7 కి ఆన్సర్ చేసిండు, ఒక 3 మాత్రమే మిస్ చేసిండు. ఆ క్వశ్చన్స్ కరెక్ట్ గా నాకు గుర్తులేదు, ఎందుకంటే ఆ టెన్షన్ లో అసలు చెప్తారా చెప్పరా అన్నటువంటి ఆ టైంలో నేను ఆ క్వశ్చన్స్ గుర్తు పెట్టుకోలేదు. ఆ మూడు ఏంటో కానీ 3 క్వశ్చన్స్ చెప్పలేకపోయిండు, 7 క్వశ్చన్స్ మాత్రం కరెక్ట్ గా చెప్పిండు. ఇక మిగతా టీంలు ఆ 7 మార్క్స్ కూడా వాళ్ళకి రాలే. తర్వాత ఒక టీము రెండు వాళ్ళకి టై అయింది వాళ్ళ దాంట్లో, వాళ్ళకి మనకు కాదు, మనము టాప్ లో ఉన్నాం, 7 చెప్పినాము, మనమే టాప్ లో ఉన్నాము. మిగతా రెండు టీములు ఉన్నాయి కదా రెసిడెన్షియల్, మోడల్ స్కూల్, వాళ్ళకి ఈక్వల్ మార్క్స్ వచ్చినాయి. మళ్ళీ వాళ్ళకి చెరొక క్వశ్చన్ అడగడం జరిగింది. వాళ్ళకి అడిగితే సెకండ్, థర్డ్ అనేది ఫైనలైజ్ చేసిండు. అట్లా మన టీం మాత్రమే టాప్ లోకి వచ్చింది. అన్ని క్వశ్చన్స్ చెప్పుకుంటా పోయి మనది అసలు నాకైతే మనసులో అక్కడ బయట కూర్చున్నా కానీ చెప్తాడా చెప్పరా చెప్తాడా చెప్పరా ఇదే ఉండే మనసులో.